Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Gunde Ninda Gudi Gantalu. Gunde Ninda Gudi Gantalu serial అతి తక్కువ సమయంలోనే మంచి టీఆర్పీ రేటింగ్తో మంచి సక్సెస్ను అందుకుంటుంది. Gunde Ninda Gudigantalu serial hero Vishnukanth. Vishnukanth ఈ సీరియల్లో బాలు క్యారెక్టర్లో నటిస్తూ తెలుగులో మొదటి సీరియల్తోనే మంచి పేరును గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ మధ్య విష్ణుకాంత్ కొన్ని టీవీ షోలలో, కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. అయితే త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలోకి విష్ణుకాంత్ పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో విష్ణుకాంత్ ట్రెడిషనల్గా చాలా చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా విష్ణుకాంత్ ఆదివారం విత్ స్టార్ మా పరివారం star wars game show latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.